సిలువలో దొంగ ఎన్నో భయంకరమైన క్షమించడానికి కూడా అర్హుడు కాదు. యేసు ప్రభు పక్కల సిలువలో ఆయన ఎన్నో దొంగతనాలు, ఎన్నో మానభంగాలు, ఎంతోమందిని హత్య చేసిన వ్యక్తి క్షమించడానికి కూడా యోగ్యుని కాదు. అతడు ఇంకో దొంగతో అంటాడు, రే ఇది మనకు సరైనదే, ఈ శిక్ష మనకు సరైనదే అని చెప్పేసి ఆ ఒప్పుకోలు చేసుకున్న తర్వాత యేసుతో అంటాడు, నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకో అంటాడు. ఆయన కృపా మహాదేశం ఎంత గొప్పదంటే, సరే జ్ఞాపకం చేసుకుంటాను, పరలోక రాజ్యానికి పోయినాక మా తండ్రితో మాట్లాడి చెప్తలే అనలేదు, లేదా చూద్దాంలే అనలేదు, నేడు నాతో పాటు పరదేశంలో ఉందు అని. ఎంత గొప్పది ఆయన కృపా మహదైశ్వర్యం. ప్రియమైన వాళ్ళారా, మీ జీవితంలో నా జీవితంలో పుట్టినప్పటి నుంచి ఎన్నో అబద్ధాలు, ఎన్నో పాపాలు. మరి రోజుకు ఒక అబద్ధం ఆడినప్పటికీ, ఒక పాపం చేసినప్పటికీ సంవత్సరానికి 365 అబద్ధాలు ఇంటూ 50 సంవత్సరాలు వేసుకున్నప్పుడు కూడా ఎన్నో వేలు, ఎన్నో వేలు, ఎన్నో వేల అబద్ధాలు, ఎన్నో వేలు పాపాలు మనం చేసిన వారిగా ఉంటున్నాం. అటువంటి వారిని దేవుడు మనల్ని క్షమించిన వాడుగా ఉంటున్నాడు. ఆయన కృపా మహదైశ్వర్యము అంత గొప్పది. ఆయన కుమారుని రక్తము ద్వారా విమోచన, అపరాధములకు క్షమాపణ.